Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్లో ఏర్పడినటువంటి ప్రస్తుత ప్రభుత్వం, ముఖ్యంగా టీడీపీలోని నాయకులు నిజంగా ఇంతకంటే దిగజారరేమో అని అనుకున్న ప్రతిసారి వీళ్ళ మొహాన గాండ్రించి ఉమ్మేయాలేమో, ఇటువంటి మాటలు కూడా మాట్లాడతారా? వీళ్ళకు బుద్ధి, జ్ఞానం, సిగ్గు, శరం అలాంటివేమీ లేకుండా ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే వీళ్ళకు సపోర్ట్ చేస్తున్నటువంటి మీడియా ప్రతినిధులు, కనీసం మీడియా ముసుగులో ఉన్న వాళ్ళైనా ఒకసారి కాకపోతే ఒకసారైనా ఇటువంటి మాటలు మాట్లాడకూడదు, ఇవి పొరపాటేమో అనే ఆలోచన లేకుండా ఇంత బుద్ధి తక్కువ వెధవలు అనొచ్చు, కొవ్వెక్కి మాట్లాడుతున్నారు, అధికారం మాట్లాడుతున్నారు, లేదంటే రాష్ట్రంలో మనం జరి చేస్తున్నటువంటి అవినీతి పనులు, మన మన వలన ప్రజలు పడుతున్న పనులను డైవర్షన్ దృష్టి మరలించడం కోసం మరి ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారో తెలియదు. కానీ ఇంత సిగ్గులేని మాటలు మాట్లాడుతున్నారంటే ఈ మాటలు మాట్లాడిన వారు, ఈ ఒక మీడియా ఇంటర్వ్యూలో మాట్లాడిన వ్యక్తి తెలుగుదేశం పార్టీ యువతకు సంబంధించిన అధ్యక్షుడు అనుకుంటా. ఆయన ఏమంటున్నాడంటే, జమ్మూ కాశ్మీర్ పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి జగన్మోహన్ రెడ్డికి సంబంధం ఉందంట. సిగ్గులేని వెదవల్లారా, ఇటువంటి మాటలు మాట్లాడటానికి మీరు కడుపుకు అన్నం తింటున్నారా, లేకపోతే గడ్డి తింటున్నారా, లేకపోతే ఇంకా ఏమైనా తింటున్నారా అనే దానికి ఇలాంటి మాటలు మాట్లాడిన వాళ్ళు సమాధానం చెప్పాలి. ఎందుకనంటే సింహాచలం అప్పన్న స్వామి దగ్గర ఏడు మంది చనిపోతే దానికి ఎలా సమాధానం చెప్పాలి, ప్రజలను ఎలా వివరణించుకోవాలి కూడా దానికి సమాధానం తెలియ చెప్పలేక ప్రభుత్వం ఈ విధమైనటువంటి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉంది, మాట్లాడుతూ ఉందంటే ఎంత బుద్ధి లేని మాటలు. ఇప్పటికైనా ప్రజలు తెలుసుకొని ఇటువంటి మాటలు మాట్లాడితే ప్రజలు ఇప్పటికే గాండ్రించి మొహాన్ని ఉమ్మేస్తున్నారు, రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా కూడా ఉమ్మేస్తారు. కాబట్టి ముఖ్యంగా తప్పులుంటే ప్రశ్నించడం, ప్రజలకు తెలియజేయడంలో తప్పులేదు. కానీ ప్రతిసారి ఏదో ఒకటి జగన్ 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 జగన్. అమరావతిలో మీరు ఫంక్షన్ చేసుకుంటా ఉంటే జగన్మోహన్ రెడ్డికి ఒక సాధారణ వ్యక్తి ద్వారా ఆహ్వానం పలికించి, జగన్ నీకు ఆహ్వానం పంపిస్తున్నాం, నువ్వు రాలేకపోతే నీ పాపానికి నువ్వే కారణమంట. జగన్మోహన్ రెడ్డి గారిది అసలు అమరావతి కాన్సెప్టే కాదు. ఆయన ఎలా వస్తారు? ఆయనకి ఇచ్చిన ఆహ్వానం, ఆయనకు పలికిన ఆహ్వానం ఎలాంటిది? ఎవరో ఒక రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రికి ఒక ఆహ్వాన పత్రిక ఒక సాధారణ ఉద్యోగి చేత పంపిస్తే ఎలా? ఇది అవమానించడం కాదా?
ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అన్న అయినటువంటి చిరంజీవి గారికి ఏమో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా ప్రభుత్వంలో ఎటువంటి భాగస్వామ్యం కానీ, ఎటువంటి ఎమ్మెల్యే కానీ, ఎటువంటి సర్పంచ్ కూడా కానటువంటి చిరంజీవి గారికి ఏమో ఆయనకు సినీ ఫీల్డ్లో మనం కాదనలేం, ఆయనకుండే గౌరవం ఉండొచ్చేమో కానీ రాజకీయంగా ఎటువంటి లేనటువంటి వ్యక్తికి ముఖ్య ముఖ్యమంత్రి గారు ఏమో వెళ్ళి ఆహ్వానం పలికితే ఒక రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి రెండుసార్లు ఒక రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి రెండు సార్లు ప్రతిపక్ష నేత, ఒకసారి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఏమో ఒక సాధారణ ఉద్యోగితో ఆహ్వానం పలికించి ఇప్పుడు మళ్ళీ నానాక మాటలంటూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల తరపు నుండి పోట్ల పోరాడుతూ ఉంటే వారికి సమాధానం చెప్పలేక ఒక్కరి మీద ఇది వీళ్ళందరూ పడి ఇటువంటి మాటలు మాట్లాడుతున్న ఈ సిగ్గు ఎగ్గు బుద్ధి లేని వెధవలందరికీ ఇప్పటికైనా తెలుసుకొని సరైన వార్తలను ప్రజల దృష్టికి తీసుకెళ్తారని కోరుకుందాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.